Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుని స్వరం మీ Kapunadu. Kapunadu సమాచార లేఖ లెటర్ నంబర్ రెండు వందల పద్నాలుగు. పెద్దల సభ కాసుల వర్షం. రాష్ట్రంలో పెద్దల సభ శాసనాలు చేసే శాసనసభకు సలహాలు సూచనలు ఇచ్చేందుకు కాస్తంత చదువుకున్న, జ్ఞాన సముపార్జన చేసిన వ్యక్తుల్ని నియమించుకొని లేదా ఎన్నుకొని వాళ్లతో నడిపే సభ అని రాజకీయాల పట్ల కాస్తంత అవగాహన ఉన్న వాళ్ళకైనా ఇట్టే అర్థమవుతుంది. దీన్నే శాసన మండలి అని, లెజిస్లేటివ్ కౌన్సిల్ అని అంటారు. పంతొమ్మిది వందల యాభై మూడులో ఉమ్మడి మద్రాసు ప్రెసిడెన్సీ నుండి ఆంధ్ర రాష్ట్రం విడిపోయాక పంతొమ్మిది వందల యాభై ఆరులో నిజాం ప్రాంతాన్ని కలుపుకొని ఆంధ్రప్రదేశ్గా అవతరించింది. అప్పట్లో అంటే పంతొమ్మిది వందల యాభై ఆరుకు ముందు ఒకే సభగా ఉన్న ఆంధ్ర శాసనసభ పంతొమ్మిది వందల యాభై ఎనిమిది జూలై ఒకటిన రెండు సభలు అంటే శాసనసభ, శాసన మండలిగా రూపుదిద్దుకున్నాయి. అలా మొదలైన ఆంధ్రప్రదేశ్ శాసన మండలిలో చాలా కాలం వరకు అంటే పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఎన్టీఆర్ శాసన మండలిని రద్దు చేసే వరకు ఉన్నత విద్యావంతులు, మేధావులు, సమాజం పట్ల బాధ్యత ఉన్న ఉన్నత వ్యక్తులు సభ్యులుగా ఉండేవాళ్లు. అప్పట్లో రాజకీయం కన్నా రాజనీతిజ్ఞత, రాజకీయ చతురత శాసన మండలిలో వైభవంగా వెలిగేది. పెద్దల సభ అన్న హుందాతనం, గౌరవ మర్యాదలు దాదాపు ప్రతి సభ్యుడు పాటించేవారు. కవితలు, చలోక్తులు, విసుర్లు, విమర్శలు అన్నీ మేధావి వర్గం స్థాయిలోనే ఉండేవి. ఈ మేధావి వర్గం జాబితాలో వివిఆర్ పార్థసారథి అనబడే వట్టి వెంకటరంగ పార్థసారథి, బోయి భీమన్న, గొర్రెల శ్రీరాములు నాయుడు, పుచ్చలపల్లి సుందరయ్య వంటి ఉద్దండులు ఎంతో మంది ఉన్నారు. అయితే పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఎన్టీఆర్ హయాంలో రద్దు కాబడ్డ కౌన్సిల్ వ్యవస్థ మళ్లీ రెండు వేల ఏడులో వైఎస్ఆర్ హయాంలో తిరిగి ప్రారంభమైంది. అప్పటి నుండి రోసయ్య లాంటి రాజకీయ ఉద్దండుల్ని మినహాయిస్తే లిక్కర్ మాఫియా, సారా సిండికేట్లు, మట్కా జూదాలు నడిపేవాళ్లు, ఇసుక మాఫియా, దేవాదాయ శాఖలో కొబ్బరి చిప్పల దొంగలు, ఇలా చెప్పుకుపోతే అసాంఘిక కార్యకలాపాల్లో ఉన్న వాళ్ళందరికీ రాజకీయ పునరావాస కేంద్రంగా కౌన్సిల్ మారిపోయింది. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఎమ్మెల్యే సీటు దక్కని వాళ్ళందరికీ ఎమ్మెల్సీ అనేది ఒక తాయిలంగా మారింది. ఆ ఒరవడి శృతిమించి రాగాన పడ్డట్టు జగన్ ప్రభుత్వంలో దువ్వాడ శ్రీనివాస్ లాంటి చిల్లరగాళ్లకి అడ్డాగా మారడం పెద్దల సభ పరువు గోదాట్లో కలిసిపోవడానికి పరాకాష్ట. కొసమెరుపు ఏంటంటే జనసేన పార్టీ ఆవిర్భావం తర్వాత ఎన్నికల్లో నిజాయితీకి పట్టం కట్టే విధంగా అభ్యర్థుల ఎంపిక జరగడంతో రాజకీయాల్లో డబ్బు ప్రభావం తగ్గడం అన్న ఒరవడి జనసేన నుంచే మళ్లీ ప్రారంభమైంది. కానీ మిగతా రాజకీయ పార్టీలు ఈ విధానాన్ని ఆచరించకపోవడంతో యథా రాజా తథా ప్రజలాగా మళ్లీ ఎన్నికల్లో డబ్బు ప్రవాహం తన ప్రభావాన్ని చూపించడం ప్రారంభమైంది. ఇక్కడ నాయకులే కాదు, ఓటర్లు కూడా డబ్బు కోసం అరులు చేస్తుండడం, కొన్ని చోట్ల ఎవరు ఎక్కువ డబ్బులిస్తే వాళ్లకే ఓటేస్తామన్న విధానం కనిపిస్తుండడంతో రానున్న పట్టభద్రుల ఎన్నిక కొంత అయోమయం నెలకొందనే చెప్పవచ్చు. పట్టభద్రుల్లో నిరుద్యోగులు, చిరుద్యోగులు అందొచ్చిన ఈ అవకాశాన్ని ఎందుకు వదులుకోవాలి అన్న భావనలో ఉన్నారు. కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎన్నికల్లో ప్రధాన అభ్యర్థి ఒక్కరే అయినా అభ్యర్థులు మాత్రం ముప్పై ఎనిమిది మంది ఉన్నారు. వాళ్లల్లో కొంతమంది ఓటర్లని ప్రలోభ పెట్టేందుకు ఎలాగూ గెలవడం అన్నది అసాధ్యమన్న భావనతోనూ వారు కూడా ప్రధాన పార్టీ అభ్యర్థితో బేరసారాలాడి పట్టభద్రులన్న పదానికే కళంకం తెస్తున్నారు. ఇక ఒక పేరున్న రాజకీయ పార్టీ పట్టభద్రుల ఎన్నికలకి మరీ నిశానీని తమ ఇన్ఛార్జిగా నియమించడం చూస్తే ఈ రాజకీయాల్లో ఏం జరగబోతోంది అన్న భయాందోళనలు ప్రజల్లో కలుగుతున్నాయి. ఏది ఏమైనా కేవలం నాయకులే కాదు, ఓటర్లు కూడా తమ ధోరణి మార్చుకోవాలి. ఈ ప్రజాస్వామ్య దేశంలో పెద్దల సభకు ప్రతినిధుల్ని పంపించే విషయంలో జాతి భవిష్యత్తును నిర్దేశించేలా తమ ఓటు హక్కును వినియోగించుకోకపోతే సాధారణ ఓటరుకి, ఉన్నత చదువులు చదువుకున్న పట్టభద్రులకి ఏం తేడా ఉండదు. అందుకే మనం చదువుకున్న చదువులు మనకి సంస్కారం నేర్పించాయనుకుంటే ఆ సంస్కారం డబ్బుకో ఇతర చిన్న చిన్న అవసరాలకో అమ్ముడుపోదని నిరూపించుకుందాం. ఓటేద్దాం, మేధావులుగా మారదాం. అభినందనలతో Galla Subramanyam, Kapunadu జాతీయ అధ్యక్షులు, chairman Kapu Vidyabhavan Kapunadu foundation trust అధ్యక్షులు, ఓసీ కులాల ఐక్యవేదిక ఆంధ్రప్రదేశ్, కార్యవర్గ సభ్యులు, అఖిల భారత కూర్మి క్షత్రియ మహాసభ.
విజయవాడ కేంద్రంగా ఆంధ్రప్రదేశ్లోని ప్రతి పార్లమెంటు పరిధిలో Kapunadu ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు వేరువేరుగా కీర్తిశేషులు మిరియాల వెంకట్రావు స్మారక విద్యాగృహాలు అంటే కాపు విద్యాభవన్ల ఏర్పాటు జరగనుంది. ఐదవ తరగతిలో ఆర్థిక ఇబ్బందుల వల్ల చదువు ఆపేసిన పేద కాపు కుటుంబంలోని బాలబాలికలను గుర్తించి కాపు విద్యాభవన్లో చేర్పించి వారిని ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దే బృహత్ సంకల్పంతో Kapunadu ఫౌండేషన్ ఈ విద్యా ఉద్యమాన్ని మొదలుపెట్టింది. మన సామాజిక వర్గ భవిష్యత్ తరాల్ని విద్యార్థులుగా తీర్చిదిద్దేందుకు మీరు ఈ ఉద్యమంలో పాలు పంచుకోండి. కాపు విద్యాభవన్ని సందర్శించి తగిన సూచనలు, సలహాలను తెలియచేయండి. యావత్ కాపు సమాజానికి Kapunadu ఫౌండేషన్ తరఫున ఇదే మా ఆహ్వానం.
సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. Kapunaduలో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Please visit W W W dot Kapunadu India dot com. Read Kapunadu monthly magazine.
Please subscribe our channel.